అయోధ్య రామ మందిరంలో నిత్య అన్నదానం కోసం భారీ విరాళం ఇచ్చారట ప్రబాస్. అయోధ్య రామ మందిరం పునర్నిర్మాణం జరగడమే ఒక అద్భుతం. దానిని ఎంతోమంది హిందువులు ఇంట్లో ఉండి ఆ లాంచ్ని, సో ఆ తర్వాత వచ్చిన ప్రతి పండుగని అయోధ్య రామ మందిరంలో మొన్న జరిగిన ధ్వజారోహణం వరకు ప్రతిదీ కూడా అద్భుతంగా జరుగుతోంది. దాన్ని చూస్తూ ఉన్నారు. అయోధ్యలో రామ మందిరం లేకుండానే ఇన్నేళ్ళు ఉండిందా అనే ఒక ఎమోషనల్ బాండ్ ప్రతి హైందవ ధర్మాన్ని పాటించే వ్యక్తికి కలిగింది. సో ఈ సందర్భంగా ఆ, హైందవ ధర్మాన్ని ఆచరించి రామునికి సంబంధించిన స్టోరీ కూడా చేసి ఆది పురుషులో హీరోగా ఉన్న మన ప్రబాస్ అయోధ్య రామ మందిరానికి భారీగా డొనేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అక్కడ నిత్య అన్నదానం జరుగుతోంది. ఆ నిత్య అన్నదానం కోసం భారీగా ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారట మన ప్రబాస్. సో విరాళాల గురించి, ఇలాంటి డొనేషన్స్ గురించి ప్రబాస్ కుటుంబానికి పెట్టింది పేరు. ఎంతైనా రాజవంశీకులు కదా. కాబట్టి అయోధ్య రామ మందిరం కోసం ప్రబాస్ భారీ విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సుమారు ఐదు కోట్ల రూపాయలని ఆయన డొనేట్ చేసినట్టుగా సమాచారం. సో ఇంకా ప్రబాస్ సినిమా విషయాలకి వచ్చినట్లయితే ఆ, ప్రత్యేకంగా ప్రబాస్ డెసిషన్స్ ఇప్పుడు చాలా క్లియర్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే అభిమానులు హర్ట్ అవ్వకుండా ఉండడానికి బెస్ట్ సినిమాస్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని నిర్ణయించారు. ఫౌజీ సినిమా కంప్లీషన్ దశలో ఉంది. తర్వాత స్పిరిట్ కూడా సైమల్టేనియస్గా చేస్తున్నారు. ఖచ్చితంగా స్పిరిట్ అలాగే ఫౌజీ భారీ హిట్లు అవుతాయి. ఇక అలా వచ్చినటువంటి ప్రీవియస్ మూవీస్కి కొనసాగింపుగా పార్ట్ టూ వచ్చే కల్కి కానీ సలార్ కానీ అడ్వాన్స్డ్ హిట్స్ అని చెప్పొచ్చు. కాబట్టి ప్రబాస్ కెరియర్ ఖచ్చితంగా పదేళ్ళు సూపర్ హిటే.